స్వాగతం మిత్రులారా. మనం రోజూ వింటున్న ఒక పదం yatra. కాని అసలు yatra అంటే ఏమిటి? దీని అర్థం ఏమిటి? దీని వెనక ఉన్న వేదాలు, పురాణాలు, భారతీయ దార్శనికత ఏమి చెబుతున్నాయి? ఈ రోజు మనం చాలా సులభంగా, సరళమైన పదాల్లో ఈ విషయానికి తెలుసుకుందాం. అసలు yatra అనే పదానికి అర్థం ఏమిటి? yatra అనే పదానికి మూలం ఒక సంస్కృతం. యాంతి ఆస్యాం ఇతి yatra అంటే ఇది ఒక ప్రదేశం లేదా మార్గం, దీనిలో మనం కదలిపోతాం అనే అర్థం. సాధారణంగా yatra అంటే కేవలం ఎక్కడికైనా వెళ్లడమే కాదు. అది ఒక ప్రయాణం. ఆ ప్రయాణానికి గమ్యం శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా, ఆధ్యాత్మికంగా కూడా కావచ్చు. yatra శబ్దానికి మూడు ముఖ్యమైన అర్థాలు ఉన్నాయి. 1. గమనం అంటే వెళ్లడము. 2. కాలగడుపుట అంటే జీవన ప్రయాణం. 3. భోగం అంటే అనుభవించడం. దేహయాత్ర అంటే ఏమిటి? తెలుగు కావ్యాల్లో దేహయాత్ర అనే పదం చాలా ప్రాచుర్యంలో ఉంది. అంటే జీవించడానికి చేసే ప్రయత్నం, భిక్ష ఉంచుకోవడం, తినడం, జీవనమార్గాన్ని కొనసాగించడం. భగవద్గీత వ్యాఖ్యకర్త నీలకంఠుడు దీన్ని దేహవ్యవహారం అని అన్నారు. అంటే శరీరాన్ని జీవించేందుకు కావాల్సిన కార్యకలాపాలు. ఉదాహరణగా ఒక వాక్యం చూడండి. భిక్షమెత్తి పరితోషమునం భుజించి దేహయాత్ర కుశలంబు గైకొనుట ధర్మము భిక్షునకున్. అంటే భిక్ష ఆహారాన్ని తీసుకొని శరీరయాత్రను సాగించడం భిక్షుకుడి ధర్మం. yatra అంటే అన్ని ప్రయాణాలేనా? ఇప్పుడు తెలుసుకుందాం. yatra అనే పదం 1 యుద్ధ ప్రయాణం, విజయ yatra, 2 తీర్థయాత్ర, 3 వాణిజ్య ప్రయాణం, 4 జీవిత yatra ఇలా వివిధ సందర్భాల్లో వాడబడింది. మనుస్మృతి ప్రకారం రాజులు మార్గశిర మాసంలో విజయ yatra చేయాలి. దీని వెనుక ఉన్న ఉద్దేశం విజయం సాధించటమే. క్రమంగా ఇది ఆధ్యాత్మిక ప్రయాణంగా మారింది. అందుకే ఈ కాలంలో yatra అంటే తీర్థయాత్ర అనే భావనే ప్రబలంగా ఉంది. ఇది మన ఆత్మను శుద్ధి చేసే సాధన. పురాణాల్లో, వేదాల్లో కూడా తీర్థయాత్రల ప్రాధాన్యత చాలా ఎక్కువ. స్కంద పురాణం, పద్మ పురాణం, వాయుపురాణం వంటి గ్రంథాల్లో తీర్థయాత్రల మాహాత్మ్యం విశదంగా చెప్పబడింది. తీర్థం అంటే పవిత్ర జలస్రోతసులు, అంటే గంగా, యమున, గోదావరి. ఇంకా పవిత్ర ప్రదేశాలు కాశీ, బద్రీ, రామేశ్వరం, తిరుపతి మొదలైనవి. తీర్థయాత్ర వల్ల కలిగే ప్రయోజనాలు: 1. పాప విమోచనం. 2. పుణ్యప్రాప్తి. 3. మనోనిగ్రహం. 4. భక్తి, వినయం పెరగడం. గురు, భక్తుల సహవాసం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. yatra అంటే ఒక జీవిత ప్రయాణం కూడా. అసలు మన జీవితమే ఒక yatra.
భారతీయ తత్వశాస్త్రం ప్రకారం మనకు శరీరం ఒక వాహనంలా, జీవాత్మ ఓ ప్రయాణికుడిలా ఉంటుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమి చెబుతున్నాడు అంటే, శరీరం యాంత్రమేవచ అని చెప్పాడు. దీని అర్థం ఏమిటి అంటే, శరీరం ఒక యంత్రం, మనం దాని యాత్రికులు. అంతేకాక జీవిత ప్రయాణంలో మనం ఎన్నో దశలను ఎదుర్కొంటాం: బాల్యం, యౌవనం, వృద్ధాప్యం. ఇవన్నీ yatra అనే విశాలమైన భావంలో భాగం. ఈ విధంగా yatra అనే పదానికి విశాలమైన అర్థాలున్నాయి. ఇది కేవలం ప్రయాణం కాదు. అది ఆధ్యాత్మికత, శరీర సాధన, భక్తి మార్గం మరియు జీవితం యొక్క ప్రగతికి మార్గదర్శకం. ఇప్పుడు మనం తీర్థయాత్రలు చేయడం అనేది కేవలం ధర్మమే కాదు, మన వ్యక్తిత్వ అభివృద్ధికి కూడా ఎంతో అవసరం. ప్రశ్న: మీరు చివరిసారి ఎప్పుడు yatra చేశారు? ఏ తీర్థాన్ని సందర్శించారో కామెంట్లో తెలియజేయండి.